హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము ఇరవై అధ్యాయము, అబ్రహాము మరియు అబీమెలెకు. అబ్రహాము నెగెబు ప్రాంతానికి దక్షిణంగా కదిలి కాదేషు మరియు షూరు మధ్య నివసించాడు. కొంతకాలం గెరారు దేశంలో ఉండిపోయాడు. తన ప్రాణం మీద భయంతో అబ్రహాము సారాను ఆమె తన సహోదరి అని చెప్పాడు. అప్పుడు గెరారు రాజైన అబీమెలెకు సారాను తన రాజభవనానికి తీసుకువెళ్ళాడు. ఆ రాత్రి దేవుడు అబీమెలెకుకు కలలో ప్రత్యక్షమై, నీవు చనిపోయినట్టే, నీవు తీసుకున్న ఆ స్త్రీ పెండ్లైనది అని చెప్పాడు. అబీమెలెకు, ప్రభువా, మీరు నిరపరాధి జాతిని నాశనం చేస్తారా? ఆయనే నాకు ఆమె తన సోదరి అని చెప్పాడు అని అడిగాడు. దేవుడు సమాధానమిచ్చి, నీ హృదయం నిజాయితీతో ఉందని నాకు తెలుసు, అందుకే నేను నిన్ను పాపం చేయకుండా ఆపాను. ఇప్పుడు ఆ మనిషి భార్యను తిరిగి ఇవ్వు. అతడు ప్రవక్త, అతడు నీ కోసం ప్రార్థిస్తాడు అని చెప్పాడు. మరుసటి ఉదయం తొందరగా అబీమెలెకు తన అధికారులను పిలిచి జరిగిన విషయాన్ని వారితో చెప్పాడు. రాజభవనం అంతా భయం వ్యాపించింది. అబీమెలెకు అబ్రహామును పిలిచి, నీవు మాతో ఇలా ఎందుకు చేశావు? మాకు అబద్ధం ఎందుకు చెప్పావు అని ప్రశ్నించాడు. అబ్రహాము సమాధానమిచ్చి, ఇక్కడ దేవుని భయం లేదనుకున్నాను, నా ప్రాణం కోసం భయపడ్డాను. అంతేకాదు, సారా నిజానికి నా సగం అక్క, తర్వాత నా భార్య అయ్యింది అని చెప్పాడు. అబీమెలెకు అబ్రహాముకు గొర్రెలు, పశువులు, సేవకులను ఇచ్చి సారాను తిరిగి ఇచ్చాడు. నా దేశం నీ ముందుంది అని చెప్పాడు. సారాకు వెయ్యి షేకెల్ వెండి కూడా ఇచ్చాడు. అబ్రహాము దేవునికి ప్రార్థించాడు. అప్పుడు దేవుడు అబీమెలెకు ఇంటి వారిని స్వస్థపరిచాడు. సారా కారణంగా మూసివేయబడిన వారి గర్భాలను ప్రభువు మళ్ళీ తెరిచాడు. ఆమేన్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe చేయండి.